పర్చూరు నియోజకవర్గం ఇంకొల్లు మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా YSRCP MLA అభ్యర్థి యడం బాలాజీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని, అందరూ సమన్వయంతో పనిచేస్తేనే విజయం సాధ్యమన్నారు. ఏ కార్యకర్తకు ఆపద వచ్చినా నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారు YSRCP MLA అభ్యర్థి యడం బాలాజీ.
దమ్ము ధైర్యం ఎలా వస్తుందో తెలుసా? ఎలా వస్తుందో తెలుసా? మీలాంటి కార్యకర్తలందరూ బాలాజీ వెంట నడుచుకున్న రోజున బాలాజీ అనేవాడు ముందడిగే కానీ వెనకడుగు వేయడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రతి కార్యకర్తలు గుండెల్లో పెట్టి చూసుకుంటా, ఏ ఇబ్బంది వచ్చినా సరే మీకు తోడుగా, మీకు అండగా, మీ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా ఉంటారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. కలిసి పనిచేసుకుందాం. ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసి ప్రతి ఒక్క కార్యకర్తను ఒక ఎమ్మెల్యేగా చూస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కావలసిన ప్రతి సంక్షేమ పథకం ఏదైతే నష్టపోయారో ఆ నష్టాన్ని తప్పనిసరిగా ఈ సభముఖంగా వాగ్దానం కాదు, ప్రామిస్ చేస్తున్నా, తప్పకుండా కార్యకర్తని గుండెల్లో పెట్టి చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే గడిచిన రోజుల్లో ఏ కార్యకర్త మీద భారం పడకూడదు, కార్యకర్తకు భరోసా రావాలి. బాలాజీ అంటేనే భరోసా అని చెప్పేసి ఈ నియోజకవర్గానికి అలవాటు చేస్తున్నా. తప్పనిసరిగా ఏదైతే మీరు కోరుకుంటున్నారో మీ అన్న, మీ తమ్ముడు, మీ కుటుంబ సభ్యుల్లాగా ఒకలాగా ఉంటా, తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఈ గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రెపరెపలాడిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక చిన్న మనవి, దయచేసి నలుగురిలో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా జోకులు చేయడం, దానివల్ల పార్టీ ఇబ్బంది పడుతుంది. పక్కన వాళ్ళకి మనం అవకాశం కల్పించడం. నాకు ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు అంటారు. ఎంతమంది కృష్ణుడు వచ్చినా సరే బాలాజీ అనేవాడు కమిటెడ్ గా పనిచేస్తాడు. మనం కమిట్మెంట్ గా ఉంటే ఎవడొచ్చినా మనకి భయమా? ఎవడొచ్చినా భయం లేదు. కార్యకర్తలు కాపాడుకునే దమ్ము ధైర్యం ఉండాలా. ఏ అవసరం వచ్చినా మీతో పాటు జైలుకు పోవటానికి కూడా రెడీ. మీతో పాటు కూడా రెడీ. ఏదైనా కేసు అయితే సభాముఖంగా చెప్తున్నా, ఫస్ట్ పేరు నాకు పెట్టండి. ఏమన్నా తప్పనిసరిగా కార్యకర్తలకు అండగా ఉంటా, కార్యకర్తలకు అండగా ఉంటా. తప్పకుండా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికిస్తా. మీరు ఇక్కడ భయపడాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా పక్క నియోజకవర్గం అయినా సరే రానున్న రోజుల్లో ఇదే నియోజకవర్గంలో నాకు పొలం కూడా ఉంది, మీ అందరికీ తెలుసు. పొలం ఆల్రెడీ కొనుక్కున్నాను. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మనం ఇక్కడ జెండా ఎగరేస్తున్నాం, ఇదే నియోజకవర్గంలో ఇల్లు కూడా కట్టుకుంటున్నాం. మీ అందరికీ పూర్తి స్థాయిలో అందుబాటులో మీరు రావటం కాదు, మనం రేపు అధికారంకి వచ్చిన వెంటనే ప్రతి ఊరికి గుడ్ మార్నింగ్ పర్చూర్ని ఈ నియోజకవర్గానికి అలవాటు చేస్తారు. మనల్ని చూసి ఇంకో 5గురు 6గురు ఎమ్మెల్యేలు మారాలి. ఈ బాలాజీ అనేవాడు వచ్చినాక పేదలకి చేరువయ్యాడు, ఇలాంటి వాడు మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిస్తేనే మన భవిష్యత్తు బాగుంటుందనే విధంగా మీ ఎమ్మెల్యేకి పనిచేస్తానని గుండె మీద చేసుకుని ధైర్యంగా ఆ రోజు తీసుకొని వస్తా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? బాలాజీ అనేవాడికి కొన్ని తెలియదు. అవేంటో తెలుసా? బాలాజీ అనేవాడు అబద్ధం ఆడు, బాలాజీ అనేవాడు మోసం చేయడు. ఇది నా జీవితంలో మర్చిపోనంత కాలం మీ గుండెల్లో నేను ఉంటా. అందుకనే మీకు అలవాటు చేస్తున్నా. బాలాజీ అనేవాడు దండేసుకోడు గత 15 సంవత్సరాలుగా. ఎందుకు వేసుకోడో తెలుసా? మీలో ఒక్కడిగా మీ కుటుంబ సభ్యులాగా ఉంటా. దండేసుకున్న రోజున బాలాజీ అనేవాడు రాజకీయాల నుంచి శాశ్వతంగా వైద్యులున్నాడని సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఇక్కడున్న కార్యకర్తల్ని పేద బడుగు బలహీన వర్గాలకు రావాల్సిన ప్రతి సంక్షేమ పథకాన్ని ఏ విధంగా అయితే ఈ ఇన్ఛార్జ్ తీసుకున్న 4 రోజుల్లో గత 5 సంవత్సరాలుగా రాని ఇళ్ల పట్టాలు ఏదైతే ఉన్నాయో మనం నాగరాజుపల్లిలో 130 ఎకరాల ఇళ్ల పట్టాలు ఇచ్చాం. అలాగే ఈ బిక్కవోలు మండలంలో దగ్గర దగ్గరగా 535 ఇళ్ల ప్లాట్స్ ఇచ్చాం. సమయం మనకు లేదు కాబట్టి దేవుడి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీఎం స్థాయి నుంచి కింద స్థాయి వరకు కూడా మనకి ఆదరణ, అభిమానం. వాళ్ళలో ఎంతో కొంత బాలాజీ అనేవాడు మనవాడు, మంచివాడు, పేదల కోసం అనునిత్యం ఆలోచన చేస్తాడు కాబట్టి మనం వెళ్ళే ప్రతి పని చేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో కూడా మీ బిడ్డ మీరందరూ కలిసి ఆశీర్వదించి ఆ సీట్లో కానీ కూర్చోబెట్టినట్టయితే మనకు రావాల్సిన ప్రతి సంక్షేమ పథకం ఏ విధంగా అయితే ఇళ్ల ప్లాట్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇల్లు కట్టించేదానికి కానివ్వండి, చేయూత కానివ్వండి, అలాగే విద్యా దీవెన కానీ రావాల్సిన 33 సంక్షేమ పథకాలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థ ద్వారా మనకి ఇస్తున్నారో అర్హులైన ప్రతి పేదవాడికి దాన్ని అందే విధంగా చూస్తానని ఈ సందర్భంగా.